నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు ఒక మ్యాజికల్ డే అండి. ఎందువల్లంటే ఈరోజు నెల కానీ తేదీ కానీ సంవత్సరం కానీ కూడా మనకి ఎనిమిది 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 అనే సంఖ్యలతో త్రిబుల్ ఎయిట్ అనే ఒక మ్యాజికల్ డేగా మారిందండి. ఇలాంటి డే అనేది మనకి సంవత్సరంలో ఒక్కసారే వస్తుంది. అందువల్ల ప్రపంచానికి శక్తి అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ ఏంజల్స్ నెంబర్స్ అండి ఇవి. ఈ ఏంజల్ నెంబర్స్ ఎందుకు మన కళ్ళకి కనిపిస్తూ ఉంటాయి, అలాగే ఒక్కొక్క ఏంజల్ నెంబర్కి ఒక్కొక్క అర్థం అనేది ఉంటుంది. ఇలా త్రిబుల్ ఎయిట్ అనే ఒక ఏంజల్ నెంబర్కి ఒక మంచి శక్తి ఉందండి. అందువల్ల ఈరోజు రాత్రిలోపు మనం ఒక చిన్న బిర్యానీ ఆకుతో ఒక చిన్న పరిహారం చేయగలిగితే కనుక మనకి ఎలాంటి కోరికలు, ఎన్ని కోరికలు, ఎన్ని సమస్యలు ఉన్నా కూడా వెంటనే తీరడానికి అవకాశం ఉంటుందండి. ఇంకా అది ఎలా చేయాలని తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా నేను ఎంతోమంది గురువుగారులను సంప్రదించానండి, కానీ ఈ గురువుగారు అసలు ఎంత సమస్య అయినా సరే పరిష్కారం వెంటనే చేస్తారండి. టూ మంత్స్ బ్యాక్ మా అత్తగారి వాళ్ళ ఇంట్లో గోల్డ్ పోయింది. నేను చాలా బాధపడ్డాను. తర్వాత నాకేమీ అర్థం కాలేదు. అలాంటి సమయంలో ఈ గురువు గారిని నేను కాంటాక్ట్ అయ్యాను. అప్పుడు అమ్మ మీకు ఒక వారం రోజుల్లో ఆ వస్తువు ఎక్కడున్నా సరే వచ్చేస్తుంది అన్నారు. దీనికి అమ్మవారి కాడ పరిహారం చేస్తే అనుకున్న పని జరుగుతుందమ్మా అన్నారు. సరే స్వామి చేయండి అని చెప్పి నేను కూడా చెప్పాను. అలా చేశారో లేదో వారం రోజుల్లో నాకు ఆ వస్తువు అనేది దొరికింది. అందువల్ల నేను మీకు చెబుతున్నానండి. అంతేకాకుండా ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష సమస్యలు, ప్రత్యేకంగా వశీకరణ సమస్యలు అన్ని విషయాలు ఫోన్లోనే చెప్తారు. ఖచ్చితంగా ఈ గురువు గారికి కాంటాక్ట్ అవ్వండి. గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన పే ఆయన contact number nine three four seven two nine double three seven five అండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. ఇప్పుడు ఫస్ట్ చెప్పినట్టుగానే మనకి ఈరోజు త్రిబుల్ ఎయిట్ అనే ఒక ఏంజల్ నెంబర్ గురించి మనం తెలుసుకోబోతున్నాము. అంతేకాకుండా ఈరోజు గురువారం అండి. గురువారం నాడు మనకి ఇలా కలిసి రావడం అనేది చాలా అద్భుతం. ఎందువల్లంటే గురువారం నాడు మనకి గురుబలం పెరగడం కోసం కానీ ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడడం కోసం మనం ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు తేదీ, నెల, మనకి సంవత్సరం కూడా ఫస్ట్ తేదీ అనేది ఎనిమిదవ తేదీ అండి. ఎనిమిదవ నెల ఇరవై ఇరవై నాలుగో సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరాన్ని మన కనుక మనం కూడితే మనకి ఎనిమిది అనే సంఖ్య వస్తుందండి. ఇలా రావటం అనేది అద్భుతం. కాబట్టి ఇలాంటి సమయాలలో నిజంగా అండి మనకి అయిన వాళ్ళు కూడా మనకి అలాంటి మంచి సహాయం చేస్తారని మనం చెప్పలేం. కానీ మంచి మంచి రోజులలో చేసే విషయాలు, పరిహారాలన్నీ కూడా మనకి చాలా బాగా సహాయపడతాయని పురాణాలలో చెప్పబడుతుందండి. అందువల్ల ఇలాంటి మంచి మంచి రోజుల్లో మనం మనుషుల్ని నమ్మి మోసపోతూ ఉంటాం. కానీ ఇలాగా ప్రపంచాన్ని కానీ, ఏంజల్స్ని కానీ, దేవతలను కానీ నమ్మి మనం చేసే పరిహారాలు ఎప్పటికీ మనల్ని మోసం చేయవండి. ఎందువల్లంటే మనం ఒక్క పైసా కూడా ఖర్చు లేకుండా చక్కగా నమ్మకాన్ని మటుకు మనం పెట్టుబడిగా పెడుతూ ఒక్కొక్క చిన్న పరిహారాన్ని చేస్తూ ఉన్నామన్నమాట. అలాగే ఈరోజు రాత్రిలోపు మీరు ఒక చిన్న పరిహారాన్ని చేస్తే కనుక నిజంగా మీ కోరికలు, సమస్యలు ఎన్నున్నా సరే, ఒకటి రెండు కాదండి, మీకు ఎన్ని సమస్యలు ఉన్నా కూడా అన్ని సమస్యలని మనం అన్ని అన్ని బిర్యానీ ఆకుల మీద రాయటం అనేది చూడ చేస్తే కనుక చేసి రాత్రి పన్నెండు గంటల లోపు కనుక మన ఆ బిర్యానీ ఆకులని ఒక చిన్న కర్పూరంతో కాల్చగలిగితే మనకి ఉన్న కోరికలన్నీ కూడా ఒక్కొక్కటిగా రేపటి నుంచి తీరడం అనేది జరుగుతుందండి. ఇది మామూలు విషయం కాదండి. లాస్ట్ ఇయర్ కూడా మన ఇలాంటి ఒక త్రిబుల్ ఎయిట్ నెంబర్ గురించి మనం చెప్పడం అనేది జరిగింది. సంవత్సరం కూడా కలిసి రావాలండి. ఇంతకుముందు మనకి నెల తేదీ మటుకే కలిసి వచ్చినప్పుడు మనం చేసాము. అంతేకాకుండా ఇప్పుడు సంవత్సరం కూడా కలిసి వస్తుంది కాబట్టి అద్భుతమైన శక్తి అనేది ఈరోజు ఉందండి. అందువల్ల ఈరోజు రాత్రిలోపు మీ ఇంట్లో కనుక కొన్ని బిర్యానీ ఆకులు ఉంటే కనుక అలాంటి బిర్యానీ ఆకులను తీసుకోండి. మీకు ఎన్ని సమస్యలు ఉంటే ఒకటి కానీ, రెండు కానీ, మూడు కానీ, ఒక నాలుగు కానీ, ఐదు లోపండి. ఐదు సమస్యల లోపు మీకు ఎన్ని సమస్యలు ఉంటే అన్ని బిర్యానీ ఆకులను తీసుకోండి ఫ్రెండ్స్. నిజంగా ఈ ప్రపంచానికి మన కోరికల్ని ఎన్నైతే మనం అడుగుతామో అన్ని కోరికలను తీర్చగలిగే శక్తి ఈరోజు ఉంటుందంటండి ప్రపంచానికి. అందువల్ల త్రిబుల్ ఎయిట్ అనే ఒక నెంబర్కి ఏంటి అర్థమా అంటే, ఈ త్రిబుల్ ఎయిట్ అనే నెంబర్ని కనుక కూడితే మనకి ఎంత వస్తుందండి? ఎనిమిది ప్లస్ ఎనిమిది పదహారు, పదహారు ప్లస్ ఎనిమిది ఇరవై నాలుగు. అందువల్ల ఇరవై నాలుగుని కూడితే ఎంత వస్తుందండి? ఆరు. ఆరు అనే సంఖ్య శుక్ర భగవానుడికి సంబంధించిన సమస్య అండి. మనకి డబ్బు సమస్య కానీ మిగతా సమస్యలు ఏదైనా సరే తీర్చగలిగే శక్తి ఈరోజు ఎక్కువగా ఉంటుంది అనేది ఒక ఐదికంగా చెప్పబడుతుంది. అందువల్ల ఆ త్రిబుల్ ఎయిట్ అనే నెంబర్ని నెంబర్తో పాటు ఈరోజు మనం చేయగలిగే పరిహారాలు కూడా నిజంగా చాలా బాగా ఉపయోగపడతాయండి. అందుకోసం మనకి ఒక మీకు ఎన్నైతే కోరికలు సమస్యలు ఉన్నాయో అన్ని బిర్యానీ ఆకులను తీసుకోండి ఫ్రెండ్స్. ఇంకా బిర్యానీ ఆకులు ఇప్పుడు నేను ఒక నాలుగు బిర్యానీ ఆకులు చూపిస్తున్నానండి. ఎప్పుడు కూడా బిర్యానీ ఆకుకి చాలా పాజిటివ్గా మనం చేయగలిగే పరిహారం ఏదైనా సరే చాలా సక్ బాగా సక్సెస్ అవుతుందండి. ఎప్పుడు కూడా పాజిటివ్గా అనుకుంటూ పాజిటివ్గా బిర్యానీ ఆకు మీద మన కోరికను కానీ సమస్యను కానీ రాయగలిగితే నిజంగా వెంటనే తీరుతుందండి. ఇప్పుడు ఏదైనా ఒక కోరిక, మనకు ఒక కోరిక ఉందనుకోండి, అది తీరాలనో తీర్చమనో అడగకూడదండి. మనకి తీరిందన్న ఆలోచనతో మనం బిర్యానీ ఆకు మీద రాసుకోవాలండి. నేను ఇప్పుడు బిర్యానీ ఆకు మీద ఈ నాలుగు ఆకుల మీద నాలుగు సమస్యల్ని అంటే నాలుగు కోరికల్ని కూడా మీకు రాసి చూపిస్తున్నాను ఎగ్జాంపుల్, అది కూడా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎలా రాసుకోవాలి అని అంటే కనుక మనకు ఒక ఐదు లక్షలు కావాలనుకోండి, నాకు ఐదు లక్షలు అందినవి అని చెప్పి ఒక బిర్యానీ ఆకు మీద రాయాలి. అది ఒక కోరిక. ఇంకొక కోరిక, మనకి జాబ్ రావాలి అని అంటే జాబ్ రావాలి అని రాయకూడదండి. బిర్యానీ ఆకుతో ఎప్పుడూ కూడా పాజిటివ్గా మనం మనం రాయగలిగితే నిజంగా కోరిక అనేది అలాగే పాజిటివ్గా వెంటనే జరుగుతుందండి. జాబ్ అనేది వచ్చింది అని రాసుకోవాలి. అలాగే నాకు ఆరోగ్యం, అనారోగ్యం అన్న వార్త మాటని మనం ఉపయోగించకూడదు. ఆరోగ్యంగా ఉన్నాను, మనకి హెల్త్ బాగోలేదు అందుకోసం మనం చేస్తున్నాం అనుకోండి, నా హెల్త్ బాగయింది అంటే ఆరోగ్యంగా ఉన్నాను అని రాసుకోవాలి. పెళ్ళి కుదరలేదు, పెళ్ళి కుదరాలి అని రాసే కంటే పెళ్ళి కుదిరింది అని చెప్పి అన్నీ కూడా జరిగినట్టుగానే రాస్తేనే ప్రపంచం కూడా మనం ఏదైతే ఎప్పుడు కూడా మన ఆలోచనలకు తగ్గట్టుగానే మనకి జరిగే పనులు కూడా ఉంటాయి అనేది మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. అలాగే ఇప్పుడు ప్రపంచానికి ఒక బిర్యానీ ఆకుతో చేసే ఈ పరిహారం అనేది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ నెరవేరుతుందండి. అంతేకాకుండా ఏ సమస్యలు అయితే రాసామో అవన్నీ కూడా రేపటి నుంచి ఒక్కొక్క సమస్యగా అంటే ఒక్కొక్క సమస్య తీరటం అనేది మొదలవుతుందండి. మనకి ఒకటి రెండు మనం ఇంతకుముందు పరిహారాలు చేసాం, ఎప్పుడు కూడా అడుగుతూ ఉంటాం ఒక్క కోరిక గురించే రాసుకోవాలి అని. కానీ ఈరోజు అతీత శక్తి కలిగిన ప్రపంచానికి శక్తి కలిగిన రోజు అండి. అందువల్ల ఇలా మీరు ఎన్ని కోరికలైనా రాసుకోవచ్చు, ఒకటి నుంచి ఐదు వరకు. ఇంకా ఆ ఐదు కోరికలను కానీ నాలుగు కానీ మీరు ఎన్నైతే బిర్యానీ ఆకు మీద రాస్తారో ఆ రోజు రాత్రి పన్నెండు గంటల లోపు పన్నెండు గంటల లోపు ముందుగానే మీరు రాత్రిలోపు ఇలా బిర్యానీ ఆకు మీద రాసేసి మీరు పూజ గదిలో కానీ దేవుడి దగ్గర కానీ ఉంచండి. కాసేపు ఉంచిన తర్వాత రాత్రి పడుకునే లోపు ఏం చేస్తారనంటే ఇలా ఒక చిన్న గిన్నె కానీ ఒక చిన్న ప్రమిద కానీ ఏదైనా తీసుకొని ఆ నాలుగు ఆకులని అంటే నాలుగు ఐదు మీరు రాసిన ఆకులు బిర్యానీ ఆకులు ఉన్నాయి కదా, వాటిని దాంట్లో వేసేసి ఒక చిన్న కర్పూరాన్ని వేసి మనం వెలిగించగలిగితే నిజంగా అండి అగ్నికి మనకి చాలా శక్తి అండి. అగ్నిదేవుడికి కూడా మనం ఆ కోరికల్ని తెలియచేస్తూ చేయబోయే ఈ బిర్యానీ ఆకుతో ఈ త్రిబుల్ ఎయిట్ అనే ప్రపంచానికి ఉన్న శక్తి కూడా మనకి ఒకటిగా ఏకమయ్యి మన కోరికలను తీర్చడానికి ముందుకు వస్తారు అనేది ఒక ఐదీకంగా చెప్పబడుతుంది. అందువల్ల ఇలా కాల్చిన తర్వాత మీకు ఆ బూడిద అనేది ఆ కొంచెం చిన్న పొడిలాగా ఉంటుంది లాస్ట్లో, పూర్తిగా కాలనివ్వండి. ఇది ఇలా కాల్చడం అనేది మీరు ఇంట్లో అయినా కాల్చొచ్చు, బయట డాబా ఉంటే డాబా మీద కానీ లేదంటే బాల్కనీలో అయినా సరే కాల్చొచ్చు. కాల్చిన తర్వాత ఆ పొడి ఉంటే కనుక మీరు మామూలుగా మీరు వాష్ చేసేసి మీరు డ డస్ట్బిన్లో అయినా సరే వేసేసేయచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఇలా ఒక్కసారి చేసి చూడండి ఫ్రెండ్స్, ఈరోజు రాత్రిలోపు చాలా శక్తి అనేది అద్భుతమైన శక్తి అనేది మీరు చూడగలుగుతారు. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.